హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషాని. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్ ప్రయాణం ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారో తెలియజేశారు. ఈ పథకానికి ఎవరు అర్హులవుతారు, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారో, బస్ ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఎటువంటి పత్రాలు ఉంచుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన మొదటి వీడియో రేషన్ వెహికల్స్ గురించి, ఆ ఛానల్ కూడా చాలామంది చూడటం జరిగింది, ప్లస్ లైక్ చేయటం జరిగింది. Thank you so much అండి. నా మొదటి వీడియోకే 95,000 మంది వ్యూవర్స్, 1000 వరకు లైక్స్ వచ్చాయి. నన్ను ఆదరించినందుకు చాలా చాలా thanks. నేను ఏది కూడా ఒరిజినల్ పక్కా ఇన్ఫర్మేషన్తో మాత్రం వీడియో చేస్తాను, ఫేక్ న్యూస్ అలాంటివి ఉండవు. నేను రేషన్ వెహికల్స్ గురించి కూడా మీకు ముందే చెప్పడం జరిగింది. బయట యూట్యూబ్ ఛానల్లో ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు, నా దాంట్లో ఒరిజినల్ ఉంటుందని. సరే, ఇప్పుడు మనం ఏపీ మహిళలకి మహాశక్తి పథకం కింద ఉచిత బస్ ప్రయాణం మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇంతకు ముందే కర్ణాటక, తెలంగాణలో మహిళలకి ఉచిత బస్ ప్రయాణం అయితే అందుబాటులో ఉంది. ఆ రెండు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంది. ఇక్కడ మన ఏపీలో అయితే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు సీఎం అధికారంలో ఉంది. ఎలక్షన్ హామీలో భాగంగా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం హామీ ఇవ్వటం జరిగింది. పథకానికి ఏమేమి అర్హతలు ఉండాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలో తెలుసుకుందాం. మన ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ముఖ్యమైన హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రస్తుతానికి కసరత్తు చేస్తున్నారు. దీని గురించి apsrtc అధికారులు తెలంగాణ మరియు కర్ణాటకలో హామీ ఎలా అమలవుతుంది, మన రాష్ట్రంలో సాధ్యాసాధ్యాలపైన అధ్యయనం చేస్తున్నారు. దీనిలో మన రాష్ట్రంలో ఎలా చేస్తే బాగుంటుందో అని ఒక నివేదిక అయితే సిద్ధం చేశారు. దీని ప్రకారం తెలంగాణలో అమలవుతున్న విధానాన్ని మనకు కూడా అమలు చేస్తే బాగుంటుంది అని ఒక నిర్ణయానికి వచ్చారు. అక్కడ కూడా పల్లె వెలుగు, మనలాగే ఎక్స్ప్రెస్, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే కొంచెం ముఖ్యమైన నగరాలు విజయవాడ, విశాఖపట్నంలో అయితే సిటీ బస్సులు, మెట్రో సర్వీసులు ఉన్నాయి. కొత్త జిల్లాల పరిధిలో ఉంటుందా లేక ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా అనేది ఈ పథకం మనకు తెలియాలి ఉంది. లేదంటే రాష్ట్రం మొత్తం కూడా అవకాశం ఇస్తారా అనేది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. బస్సులో ప్రయాణించే మహిళలు జీరో టికెట్ జారీ చేస్తారు. వాటికి అయ్యే ఛార్జీలు లెక్కగట్టి ప్రభుత్వానికి రీఎంబర్స్మెంట్ కింద ఏపీఎస్సి అధికారులు పంపిస్తారు. ప్రస్తుతానికి అందరికీ టికెట్కి మనీ ఇస్తున్నారు కాబట్టి ఏపీఎస్ఆర్టీసీకి ఆదాయం ఉంది. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయటం వల్ల నెలకు సుమారుగా 200 కోట్ల వరకు రెవెన్యూ తగ్గుతుందని అంచనా వేశారు. ప్రస్తుతానికైతే ప్రభుత్వానికి apsrtc నుంచి నెలకి 125 కోట్ల రూపాయలు వెళ్తుంది. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రభుత్వానికి ఏపీఆర్టీసీకి డబ్బులు ఇవ్వాల్సింది పోయి ప్రభుత్వమే apsrtc డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కొత్త ప్రభుత్వం తీసుకునే విధి విధానాలపై ఇది ఆధారపడి ఉంటుంది. మనకైతే ఆగస్టు 15 నుంచి, గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 15 నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుందని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తెలంగాణలో ఎలా అమలు చేస్తున్నారు, ఆంధ్రాలో కూడా అలాగే అమలు చేయాలని అధికారులు ఆలోచిస్తున్నారు. అందులో భాగంగానే జిల్లా టు జిల్లా పెడతారా, లేదా ఉమ్మడి జిల్లాలు పాత జిల్లాల వారీగా పెడతారా, లేదా రాష్ట్రం మొత్తం పెడతారా అనేది మనం వేచి చూడాలి. ఇంకా దాని గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇక ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అర్హతలు ఏముండాలో ఒకసారి చూద్దాం. ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మహిళలు ఏపీ మహిళలు అయి ఉండాలి. ఐడి ప్రూఫ్ అనగా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అయితే మనకి అడ్రస్సు, ఫోటో బాగా కనిపించేటట్టు అయితే ఉండాలండి. కలర్ జిరాక్స్ ఫోటోలు ఫోన్లో చూపిస్తాను అంటే యాక్సెప్ట్ చేయకపోవచ్చు. పాన్ కార్డు అలాంటి వాటిలో అడ్రస్ ఉండకపోవచ్చు. ఏపీలో మహిళలు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అండి. తెలంగాణ మరియు కర్ణాటకలో మా రాష్ట్రంలో కూడా ఫ్రీ ఉంది, ఇక్కడ కూడా మాకు ఫ్రీ అంటే కుదరదు. ఉచిత ప్రయాణం చేసేటప్పుడు జిల్లా టు జిల్లా అవకాశం ఇస్తారా, ఉమ్మడి జిల్లాలు ఇస్తారా అనేది ఇంతవరకు ఇంకా తెలియదు. రాష్ట్రం మొత్తం ఇస్తారా అనేది కూడా తెలియదు. ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలకు ఆగస్టు 15 నుంచి అయితే స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మొదలు పెడతారు అనేది మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు.
నిజంగా ఏపీ మహిళలకైతే ఇది చాలా మంచి శుభవార్త, స్వతంత్ర దినోత్సవ కానుక అని చెప్పే చెప్పుకోవాలి. చాలామంది నిరుపేదలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.